కొన్ని లక్షల కిలోమీటర్ల దూరమైన ఒక్క అడుగుతో మొదలవుతుంది.
నీ లక్ష కిలోమీటర్ల ప్రయాణం కోసం నేను కోట్లు ఎక్కడ పోగొట్టుకొని చెప్పు.
పోలా డైలాగ్ అదిరిపోలా.
ట్రెండ్ ట్రెండ్ ఫాలో అవ్వాలి సార్. కాస్ట్యూమ్ తెమ్మంటే అండర్వేర్ తెచ్చి ట్రెండ్ తొక్కంటావిట్రా.
ఇదే ఎక్కువ.
ఆ కళ్ళు బా అస్సలు నిద్రపోనివ్వట్లేదండి.
ఒకసారి నా చేయి పట్టుకున్నాక వదలవు కదా.
జీవితాంతం ఆ చేయి పట్టుకొని బతికేస్తా.
కట్టుబట్టలతో పెళ్లి చేసుకున్నాం, ముందు వెళ్ళి షాపింగ్ చేద్దాం.
ఇప్పుడు మనకు బట్టలు అవసరమా? చాలా హాట్కున్నావు my dear sweet heart. నువ్వు ఈ పాల గ్లాస్ ఇస్తుంటే ఏం గుర్తొస్తుందో తెలుసా? మన ఫస్ట్ నైట్.
నీకు ఆల్రెడీ పెళ్ళైంది, నన్ను మోసం చేసావు.
ఈ జానుకి ఏం పని పాట ఉండదు, అన్నిటికీ నాకే ఫోన్ చేస్తుంది.
మొన్న అక్కడ, ఈరోజు ఇక్కడ. It's a continuous planning.
తల్లి కావడం అనేది ఆడదానికి ఆ దేవుడిచ్చిన వరం.
డెలివరీ టైంలో నాకు చాలా ప్రాబ్లం అయింది.
నువ్వే చంపావు.
ఆ మర్డర్లన్నీ ఈ అమ్మాయి చేసింది.
మనం అనుకున్న ప్లాన్ కి ఇదే కరెక్ట్ టైం అనిపించింది.
నువ్వు తప్పు చేయలేదు.
వీళ్ళే హత్యలన్నీ చేస్తున్నారు.
మగాడి ఆలోచనలో మార్పు రావాలి.
తన గేమ్ తాను ఆడింది, మేము ఆడిన గేమ్లో అడ్డంగా దొరికింది.
దెబ్బకు దెబ్బ, ప్రతీకారానికి ప్రతీకారం.
కళ్ళెర్రగా ఉన్నాయి. రాత్రి మీ ఆయన నిద్రపోనిలేదా?
ఎవరి అమ్మాయి?
తన సిస్టర్. అదే తన పిన్ని కూతురు. అయిపోయింది నా బతుకు. గోవిందా గోవిందా.
ఇద్దరు ఆడోళ్ళ మధ్య నలిగిపోయిన ప్రతి మగాడి స్టోరీ సూపర్ హిట్టే.
బా భలే చెప్పారు. Thank you dear.
మన టైటిల్ కూడా అదే, thank you dear.
Perfect title.
Thank you dear.